హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను సేమియా పాయసం చేశానండి. సేమియా పాయసం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముందుగా అయితే ఒక పెనంలో నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే పెనంలో మరి కొద్దిగా నెయ్యి వేసుకొని సేమియా పుల్లను కూడా వేసి బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో ఒక అర లీటర్ పాలు వేసుకొని బాగా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా పుల్లను కూడా వేసి మెత్తగా ఉడికించుకోవాలండి. త్వరగానే కుక్ అయిపోతుంది. ఇది బాగా మెత్తగా ఉడికిన తర్వాత వన్ కప్ షుగరు, కొద్దిగా యాలకుల పొడి వేసి బాగా ఉడికించుకోవాలండి. షుగర్ మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత చూడండి, ఇలా బాగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి దించేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుంది. వీడియో చూస్తే అర్థమవుతుంది కదా ఎంత టేస్టీగా ఉన్నదన్నది. ఈ రోజైతే నేను సేమియా పాయసం చేయడానికి ఒక కారణం ఉందండి. మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ కలిపి వాళ్ళ షాప్లో వినాయకుడిని పెట్టారు. ఉదయం పూట్ల వాళ్ళ ఫ్రెండ్ పట్టుకెళ్తారండి స్వామివారికి నైవేద్యం, సాయంత్రం పూట్ల మా ఆయన పట్టుకెళ్తారండి. ఇవ్వండి చూడండి విఘ్నేశ్వరుని. మనమైతే అందరం మనస్ఫూర్తిగా కోస్ కోరుకోవాల్సింది ఒకటేనండి. విజయవాడలో ఉన్న ప్రాబ్లం అంతా క్లియర్ అవ్వాలనేసి వినాయకుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్. జై బోలో గణేష్ మహారాజ్కి జై.